ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్య అంశాలు. ఉగ్రవాదంపై ద్వంద్వ ప్రమాణాలు పాటించడం సరికాదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎస్సీఓ సభ్య దేశాలకు స్పష్టం చేశారు. భారత రష్యా దేశాల మధ్య సహకారం ప్రపంచ శాంతికి ఆవశ్యకమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. డిజిటలైజేషన్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లను పాఠ్యాంశాల్లో చేర్చాల్సిన అవసరం ఉందని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఉద్ఘాటించారు. భారత్ పొరుగు దేశమైన ఆఫ్ఘనిస్తాన్లో నిన్న అర్ధరాత్రి సంభవించిన భూకంపంలో ఇప్పటివరకు 800 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. వార్తల వివరాలు. ఉగ్రవాదంపై ద్వంద్వ ప్రమాణాలు ఆమోదయోగ్యం కాదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వ్యాఖ్యానించారు. చైనాలోని టియాన్జిన్ నగరంలో ఈరోజు జరిగిన షాంఘై సహకార సంస్థ ఎస్సీఓ శిఖరాగ్ర సమావేశంలో ప్రధానమంత్రి మాట్లాడుతూ ఉగ్రవాదాన్ని మానవాళికి ఒక పెద్ద సవాలుగా అభివర్ణించారు. భారతదేశం గత 4 దశాబ్దాలుగా ఉగ్రవాదాన్ని ఎదుర్కొంటోందని, అన్ని రకాల ఉగ్రవాదాన్ని ఖండించాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఎస్సీఓ సభ్యదేశంగా భారత్ సానుకూల పాత్ర పోషించిందన్నారు. పెహల్గాం ఉగ్రదాడి తరువాత భారతదేశానికి సంఘీభావం తెలిపిన దేశాలకు ఈ సమావేశం వేదికగా ప్రధానమంత్రి కృతజ్ఞతలు తెలిపారు.
एससीओ को लेकर भारत की सोच और नीति तीन मुख्य स्तंभों पर आधारित है। SCO, S security, C connectivity, O opportunity. Bharat ने जॉइंट इंफॉर्मेशन ऑपरेशन को लीड करते हुए अल कायदा और इससे जुड़े आतंकी संगठनों से लड़ने का इनिशिएटिव किया। टेरर फाइनेंसिंग के खिलाफ आवाज उठाई। इसमें मिले समर्थन के लिए मैं आभार व्यक्त करता हूं। एक्सेलेंसी, भारत पिछले 4 दशकों से निर्मम आतंकवाद का दंश झेल रहा है।
ఈ శిఖరాగ్ర సమావేశంలో నరేంద్ర మోదీ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్లతో తన దృక్పథాలను పంచుకున్నారు. అనంతరం ప్రధానమంత్రి చైనా పర్యటన ముగించుకుని భారత్కు తిరుగు పయనమయ్యారు. భారత్ రష్యా దేశాల మధ్య ద్వైపాక్షిక సహకారంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రష్యా అధ్యక్షులు వ్లాదిమిర్ పుతిన్తో ప్రతినిధి స్థాయి చర్చలు జరిపారు. షాంఘై సహకార సంస్థ ఎస్సీఓ శిఖరాగ్ర సమావేశం సందర్భంగా చైనాలోని టియాన్జిన్లో ఇరువురు సమావేశమై చర్చించారు. ఆర్థిక, ఇంధన రంగాలతో సహా వివిధ రంగాలకు సంబంధించి ద్వైపాక్షిక సంబంధాలలో స్థిరమైన వృద్ధి పట్ల ఇరువురు సంతృప్తి వ్యక్తం చేశారు. యుక్రెయిన్కు సంబంధించిన తాజా పరిణామాలతో సహా ప్రాంతీయ, ప్రపంచ సమస్యలపై కూడా చర్చించారు. యుక్రెయిన్లో సంఘర్షణను పరిష్కరించడానికి ఇటీవల తీసుకున్న చర్యలకు ప్రధానమంత్రి తన మద్దతును పునరుద్ఘాటించారు. భారత్ రష్యా దేశాలు ఎల్లప్పుడూ అత్యంత క్లిష్ట సమయాల్లో కూడా కలిసి నిలబడతాయన్నారు. ప్రపంచ శాంతి, స్థిరత్వం, శ్రేయస్సు కోసం రెండు దేశాల మధ్య సన్నిహిత సహకారం ఆవశ్యకమని నరేంద్ర మోదీ ఈ సందర్భంగా పేర్కొన్నారు.
పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని షాంఘై సహకార సంస్థ ఎస్సీఓ ఒక ప్రకటనలో తీవ్రంగా ఖండించింది. ఈ శిఖరాగ్ర సమావేశం అనంతరం ఒక ప్రకటనను విడుదల చేస్తూ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా స్పష్టమైన ఏకీకృత సందేశాన్ని పంపింది. అలాగే ప్రాంతీయ సహకారం, ఆవిష్కరణలకు భారతదేశం అందిస్తున్న సహకారాన్ని ప్రస్తావించింది. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా సమిష్టి ప్రయత్నాలను బలోపేతం చేయడంలో టియాన్జిన్ డిక్లరేషన్ ఒక కీలక అడుగును సూచిస్తుంది. అలాగే ఈ సంవత్సరం ఏప్రిల్లో న్యూఢిల్లీలో 5వ ఎస్సీఓ స్టార్టప్ ఫోరం విజయవంతంగా నిర్వహించడాన్ని డిక్లరేషన్ స్వాగతిస్తూ భారతదేశానికి కృతజ్ఞతలు తెలిపింది. ఆఫ్ఘనిస్తాన్లోని జలాలాబాద్ నగరానికి సమీపంలోని కునార్ ప్రావిన్స్లో నిన్న అర్ధరాత్రి సంభవించిన భూకంపంలో ఇప్పటివరకు 800 మందికి పైగా మరణించగా మరో 2500 మంది గాయపడ్డారు. ఈ భూకంప కేంద్రం జలాలాబాద్కు తూర్పు ఈశాన్య దిశగా 27 కిలోమీటర్ల దూరంలో ఉన్నట్లుగా గుర్తించారు. ఈ ఘటన పట్ల భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. భూకంపం దాటికి తీవ్రంగా నష్టపోయిన ఆఫ్ఘనిస్తాన్కు అవసరమైన సహాయం అందించి ఆ దేశాన్ని ఆదుకునేందుకు భారత్ సిద్ధంగా ఉందని ప్రధానమంత్రి ప్రకటించారు. పంజాబ్లో గత నెల రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో సంభవించిన వరదల కారణంగా ఇప్పటి వరకు 29 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ వరదల వల్ల ప్రభావితమైన 12 జిల్లాల్లోనూ ప్రాణనష్టం జరిగిందని అధికారులు తెలిపారు. వరదల కారణంగా 2,46,000కు పైగా ప్రజలు ప్రభావితమయ్యారని, 15,600 మందికి పైగా ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించామని పేర్కొన్నారు. ఆ రాష్ట్రంలో 94,000 హెక్టార్ల మేర పంట నష్టం వాటిల్లిందని చెప్పారు. హిమాచల్ ప్రదేశ్, పంజాబ్ రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాలతో రావి, బియాస్, సట్లెజ్ నదులు పొంగి ప్రవహిస్తున్నాయి. ఎల్లుండి వరకు అన్ని విద్యాసంస్థలను మూసివేశామని అధికారులు తెలియజేశారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. డిజిటలైజేషన్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లను పాఠ్యాంశాల్లో చేర్చడం ఆవశ్యకమని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఉద్ఘాటించారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన National Council of Educational Research and Training NCERT 65వ వ్యవస్థాపక దినోత్సవాల్లో కేంద్ర మంత్రి పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా విద్యా నాణ్యతను, పాఠ్యాంశాల అభివృద్ధిని పెంపొందించడంలో భాగంగా వివిధ కార్యక్రమాలతో పాటు PM ఈ విద్య మొబైల్ యాప్ను, దీక్ష 2.0ను కేంద్ర మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశ విద్యారంగం పురోగతిలో NCERT పాత్రను ప్రశంసించారు.
देश के विद्यार्थियों तक पहुंचाना पीढ़ी दर पीढ़ी आपकी प्रयास प्रशंसनीय है। आज राजपूत जी ने सही कहा कि देश में खूब कम संगठनों की नसीब में ये आता है कि आपको निरंतर श्रद्धा और आस्था मिलते रहे। आप एक प्रकार से भारत की एकेडमिक अथॉरिटी हो। आप जिस विषय को मान्यता देते हो उसी विषय को पढ़ाई के रूप बाद में आके लेता है। SCERT भी आपसे प्रेरणा लेते हैं। हम लोगों ने करिकुलम फ्रेमवर्क बनाया, NCERT के नेतृत्व में बनाया, स्टेट ने भी अपना करिकुलम फ्रेमवर्क बनाई है। और अभी मैं NEP की इम्प्लीमेंटेशन की 5 साल के उपरांत ये कह सकता हूँ करिकुलम में सब्सटेंटिव काम हो चुका है।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సారథ్యంలోని ప్రభుత్వం 2025-26 ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికంలో 7.8% జీడీపీ వృద్ధిని నమోదు చేయడంతో దేశ పురోగతి ప్రపంచానికి మరోసారి రుజువైందని కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు వ్యాఖ్యానించారు. న్యూఢిల్లీలో ఈరోజు ఆయన విలేకరులతో మాట్లాడుతూ ప్రధానమంత్రి భారత ఆర్థిక వ్యవస్థను ఉత్తమ మార్గంలో నడుపుతున్నారని ప్రపంచంలోని అగ్రశ్రేణి ఆర్థికవేత్తలు కొనియాడుతున్నారని చెప్పారు. స్వావలంబన దిశగా మేక్ ఇన్ ఇండియాను ప్రోత్సహించాలని, స్వదేశీ భావనను స్వీకరించాలని కిరణ్ రిజిజు ఈ సందర్భంగా దేశ ప్రజలకు సూచించారు.
इतना स्पेक्टेकुलर ग्रोथ 7.8% हमारे इस क्वार्टर में जो जीडीपी ग्रोथ हुआ है, उससे साबित हो गया कि मोदी जी से ज्यादा अच्छा इकोनॉमिक मैनेजमेंट कोई कर नहीं सकता है। पूरा दुनिया में भारत का इकोनॉमिक ग्रोथ को लेकर के सारा टॉप इकोनॉमिस्ट कह रहे हैं कि भारत का अर्थव्यवस्था को सबसे अच्छी तरह से आज के पूरे दुनिया में मोदी जी चला रहे हैं। ये तो सब दुनिया मान रहे हैं। अब स्वदेशी होना चाहिए और भारत में बनी हुई चीजें को इस्तेमाल करना चाहिए, मेक इन इंडिया को बढ़ावा देना चाहिए और भारत को आत्मनिर्भर बनाना है। ये तो प्रधानमंत्री जी पिछले 11 सालों से बार बार लोगों को अपील कर रहे हैं और हम लोग भी हर जगह यही बोल रहे हैं।
ఆగస్టు నెలకు సంబంధించి వస్తు సేవల పన్ను జీఎస్టీ వసూళ్లు 1,86,000 కోట్ల రూపాయలకు చేరుకున్నాయని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ వెల్లడించింది. గత సంవత్సరం ఆగస్టు నెలతో పోలిస్తే వసూళ్లలో 6.5% వృద్ధి నమోదయ్యిందని పేర్కొంది. స్థూల దేశీయ ఆదాయం దాదాపు 1,37,000 కోట్ల రూపాయలుగా నమోదైందని, స్థూల దిగుమతి ఆదాయం 49,000 కోట్ల రూపాయలకు పైగా ఉందని వెల్లడించింది. రానున్న 3 రోజుల్లో గోవా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ విభాగం ఐఎండీ అధికారులు వెల్లడించారు. అలాగే ఈ నెల 3వ తేదీ నుండి 3 రోజుల పాటు ఈశాన్య ప్రాంతాల్లోనూ, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, పశ్చిమ ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొన్నారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు లాభాల్లో ముగిశాయి. ఉదయం సెన్సెక్స్ 79,809 పాయింట్ల వద్ద ప్రారంభమై చివరకు 555 పాయింట్లు లాభపడి 80,364 వద్ద ముగిసింది. నిఫ్టీ 198 పాయింట్లు పెరిగి 24,625 వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మారకం విలువ 11 పైసలు క్షీణించి 88 రూపాయల 20 పైసలుగా ఉంది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఉగ్రవాదంపై ద్వంద్వ ప్రమాణాలు పాటించడం సరికాదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎస్సీఓ సభ్య దేశాలకు స్పష్టం చేశారు. భారత రష్యా దేశాల మధ్య సహకారం ప్రపంచ శాంతికి ఆవశ్యకమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. డిజిటలైజేషన్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లను పాఠ్యాంశాల్లో చేర్చాల్సిన అవసరం ఉందని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఉద్ఘాటించారు. భారత్ పొరుగు దేశమైన ఆఫ్ఘనిస్తాన్లో నిన్న అర్ధరాత్రి సంభవించిన భూకంపంలో ఇప్పటి వరకు 800 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.